పుట్టింటికి కాన్పుకు వెళ్లి వచ్చేసరికి ఇల్లు అమ్మేసిన ఘటన కూకట్పల్లి శాంతి లో జరిగింది బాధితురాలి వివరాలు నిఖితా డెలివరీకి వెళ్లి వచ్చేసరికి భర్త శ్రవణ్ ఇల్లు అమ్మేశాడు ప్రతి నెల ఇంటి అమ్మాయి కోసం భర్తకి నిఖితా డబ్బులు పంపాం కుటుంబ సభ్యులతో కలిసి ఇంటికి వస్తే ఇల్లు అమ్మేశాడని ఇంట్లో ఉన్న వ్యక్తులు చెబుతున్నారు భర్తకి ఫోన్ చేస్తే స్పందించడం లేదు పోలీసులకు ఫిర్యాదు చేస్తానని తెలిపింది మాకు అక్టోబర్ ట్వంటీ ట్వంటీలో పెళ్ళయింది నేను ఒక ఐటీ ఎంప్లాయీని నేను డెలివరీ అయిన తర్వాతకి మా పుట్టింటి నుంచి ఇక్కడికి వచ్చానండి వచ్చేసరికి ఇల్లు లాక్ చేసి ఉంది నన్ను లోపలికి రానివ్వట్లేదు చూసేసరికి వేరే వ్యక్తి ఎవరు ఉన్నారు ఎవరు మీరు అంటే నేను ఇల్లు ఉన్నా అని అంటున్నారు నాకు అన్సర్ లేకుండా అయితే ఇల్లు కొనడం కూడా మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే తీసుకున్నామండి ఇల్లుకు లోన్లో కూడా నేను ఉన్నాను ఇల్లు ఈఎంఐ కూడా నేను చే ఇచ్చానండి ఇల్లు ఈఎంఐ కూడా కట్టాను అయితే ఇప్పుడు వాళ్ళు అమ్మిన మేము అని అంటున్నారు నాకు కన్సల్ట్ అయితే వాళ్ళు తీసుకోలేరు కానీ తీసుకున్నారు అది ఓనర్ని రమ్మని ఇది ఒకసారి అగ్రిమెంట్ చూపియని అని అంటే ఓనర్ రావట్లేదు అవి మీ అమ్మిన వాళ్ళు అమ్మితే మీరు ఎలా తీసుకుంటారు వైఫ్ కన్సల్ట్ ఉండాలి కదా అని అంటే వాళ్ళు రావట్లేదు డాక్యుమెంట్స్ చూపించట్లేదు మేమే ఉన్నసని అంటున్నారు కనీసం మార్నింగ్ వచ్చి ఇక్కడ కూర్చున్నామండి డోర్ కూడా తీయట్లేదు చిన్నపిల్లం పట్టుకొని అప్పటి నుంచి ఇక్కడే కూర్చొని ఉన్నాను అవునండి నన్ను నాకు నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి నన్ను ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారండి నేను నాకు ఐదో నెల ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్ళానండి అప్పటి నుంచి నాతో సరిగ్గా ఉండకుండా సరిగ్గా మాట్లాడకుండా ఇష్యూస్ అయితే ఉన్నాయి మధ్యలో మాట్లాడారు కూడా మాట్లాడినప్పుడు వీళ్ళు కూడా వచ్చారండి వచ్చి పెద్ద మనుషులాగా ఉన్నారు ఉండి మేము సార్ట్అవుట్ చేస్తామని అన్నారు ఇప్పుడు మా నాకు తెలియకుండా ఇల్లు అమ్మామని ఇప్పుడు అంటున్నారు డాక్యుమెంట్స్ చూపిడి అంటే మేము చూపించట్లేదు అసలు ఇక్కడ ఏది జరుగుతుందో అర్థం కావట్లేదండి నేను చేసామండి రెస్పాండ్ అవ్వట్లేదు